రాజధాని ప్రాంతమైన తాడికొండ నియోజకవర్గంలోని పొన్నేకల్లులో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంత్యుత్సవాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయస్వామి అన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ లండన్ లైబ్రరీలో ఉన్న పుస్తకాలన్నీ చదివిన ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పారు. అన్ని వర్గాల వారి హక్కుల కోసం, విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లు రావటం కోసం అంబేద్కర్ కృషి అని చెప్పారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి ముందుకు వెళ్తున్నారని మంత్రివర్యులు అన్నారు. గత ప్రభుత్వం ఎస్సీ సంక్షేమాన్ని విస్మరించగా నేడు వంద కోట్లతో ఇరవై తొమ్మిది ఎస్సీ సంక్షేమ హాస్టళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టామని చెప్పారు.
వారు రాజ్యాంగ రచనే కాకుండా సామాజిక న్యాయాని కోసం, అదేవిధంగా కుల వివక్షని తరిమికొట్టేందుకు, ఆ ఆర్థిక అంతరాలు తగ్గించేందుకోసం ఈరోజు రాజకీయాలలో ఈరోజు రిజర్వేషన్ కల్పించినటువంటి ఇవన్నీ యాభై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి మన జగజ్జీవన్ రావు గారి బర్త్డే రోజు ఎస్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో హాస్టల్ టాయిలెట్స్ కోసం యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. నూట నలభై మూడు కోట్ల రూపాయలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడూ చేయనంత విధంగా హాస్టళ్ల పునర్నిర్మాణం, నవీకరణ కోసం నిధులు కేటాయించింది కూడా గౌరవ ముఖ్యమంత్రి మన ప్రభుత్వం తెలియజేసుకుంటూ, రేపు విద్యా సంవత్సరం నుంచి నాణ్యమైన బియ్యం అన్ని గురుకుల పాఠశాలల్లో, అదేవిధంగా మనకున్నట్టు మన ఈ మధ్యాహ్న భోజనంలో కూడా పెట్టేందుకు ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుని తెలియజేసుకుంటూ, కొత్తగా అంబేద్కర్ స్ఫూర్తితో పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం కంకణబద్దులై ఉగాది రోజున అమరావతిలో ప్రారంభించినటువంటి పేదరికం లేని సమాజంలో భాగంగా పీ ఫోర్ బంగారు కుటుంబాలు ఎవరైతే సమాజంలో పదిహేను శాతం ఉన్నటువంటి పేదలకి సమాజంలో వృద్ధి చెందినటువంటి పది శాతం ఉన్నటువంటి మార్గదర్శులు హ్యాండ్ హోల్డింగ్ తీసుకొని వాళ్ళని ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధంగా అభివృద్ధి చేసే విధంగా ఒక కొత్త పాలసీని గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు చూపుతో ప్రారంభించారు. ఈ రోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఐదు వేలు ఇస్తే గత ప్రభుత్వంలో పూర్తిగా వాటిని తగ్గించేస్తే మళ్ళీ మన ప్రభుత్వం ఎస్సీలకి ప్రధానమంత్రి ఇచ్చినటువంటి దానికి అదనంగా ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, బీసీలకు కూడా యాభై వేల రూపాయలు ఇచ్చి కష్టపడుతున్న కుటుంబ పేదలకు అండగా ఉండాలని నిర్ణయం తీసుకున్నందుకు మన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్కాలర్షిప్స్ కూడా ఈ సంవత్సరం పూర్తిగా అందించడం జరిగింది.